అలా కారు ద్రాక్షలు ఫలించిన ద్రాక్ష తోటకు చేయబో కార్యమును దేవుడు యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనాలలో తెలియజేశాడు. ఈరోజు దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు. దేవుని చిత్తానుసారంగా జీవించకుండా పాపిష్టి జీవితం జీవిస్తున్నావు. నీ క్షేమం కొరకు నిన్ను కాయుటకు నీ చుట్టూ ఆయన వేసిన కంచెను కొట్టివేయబోతున్నాడు. పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను దేవుడు నీ చుట్టూ కట్టిన గోడను పడగొట్టి నిన్ను పాడు చేయబోతున్నాడు. ఇక నువ్వు శుద్ధి చేయబడవు, పరిశుద్ధపరచబడవు. నీలో ఇంకా పాపం పెరుగుతూ పోతుంది. యోహాను సువార్త పదహైదో అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారివేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును అని రాయబడి ఉందండి.